ప్రకాశం జిల్లా మాల సేవా సంఘం వారి ద్వారా ఏర్పాటు చేసినటువంటి మాలజాతి పిలుస్తుంది రా కదలి రా అనేటటువంటి ఈ యొక్క మహాసభకి విచ్చేసినటువంటి నా మాల ఆత్మీయ సోదర సోదరీమణులందరికీ కూడా నా జై భీములు. ఈరోజు ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో ఇప్పుడు మీకు మేము వివరిస్తున్నాం. ఎందుకంటే సమావేశం యొక్క ప్రాధాన్యత మనం చెప్పుకోవాలి. ఇక్కడ ఈ సమావేశంలో మరి జరుగుతున్నటువంటి రాజ్యాంగ వ్యతిరేక అణిచివేత కార్యక్రమాలన్నిటికీ వ్యతిరేకంగా మనం చేస్తున్నటువంటి ఉద్యమాన్ని నిర్మించుకునే భాగంగా మరి రాబోయే డిసెంబర్ 15వ తారీఖు నాడు మరి మాలల మహాగర్జన గుంటూరులో జరగబోతుంది. ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి నిరసనగా, వర్గీకరణకి వ్యతిరేకంగా, క్రీమీ లేయర్కి వ్యతిరేకంగా, అలాగే దళితుల అణిచివేతకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ విధానాలని నిరసిస్తూ చేస్తున్నటువంటి ఈ యొక్క మాలల మహాగర్జనకు మరి మనమంతా కూడా సన్నద్ధమై ఉన్నాం. మరి దానిలో భాగంగానే నాగేశ్వరరావు గారు, మరి జేబీఎం నాగేశ్వరరావు గారు నన్ను ఆహ్వానించారు. నేను ఇక్కడికి వచ్చాను. మరి మిమ్మల్ని అందరినీ కలవటానికి చాలా అదృష్టం కలిగింది. అయితే ఈ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏంటో మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఈ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్స్లో భాగంగా ఏంటంటే, ఈనాడు రాజ్యాంగానికి మనుధర్మానికి మధ్యన యుద్ధం జరుగుతుంది భారతదేశంలో. ఈ మనువాదానికి అంబేద్కర్ వాదానికి మధ్యన పెద్ద యుద్ధం జరుగుతుంది. మరి మన రాష్ట్రమే కాదు, దేశమంతా కూడా ఈ యుద్ధం జరుగుతూ ఉంది. ఈ దేశమంతా కూడా మనువాదులు అల్లుకుపోయి ఉన్నారు. అంబేద్కర్ వాదాన్ని మరి దాన్ని చాలా వీక్ చేయాలని చూస్తున్నారు. అంబేద్కర్ వాదాన్ని మరి అణగతొక్కాలని చూస్తున్నారు. అంబేద్కర్ వాదం కనుక అణగదొక్కబడితే నష్టపోయేది దళితులే, గిరిజనులు, మైనారిటీలు, మహిళలు అందరూ కూడా నష్టపోతారు. కాబట్టి మనం అంబేద్కర్ వాదాన్ని, రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది మనందరికీ కూడా. కాబట్టి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ వర్గీకరణ ఏదైతే వీరు చేయాలని చూస్తున్నారో వర్గీకరణ మరి స్వస్తి చెప్పాలి.
ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, వర్గీకరణ మాకు అవసరం లేదు, ఈ రాష్ట్రమే కాదు ఏ రాష్ట్రంలో కూడా అవసరం లేదు. ఎందుకంటే 28 రాష్ట్రాలు దేశంలో ఉంటే ఆల్మోస్ట్ 25 రాష్ట్రాలు మాకు వర్గీకరణ అవసరం లేదని చెప్తే ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే వర్గీకరణ చేయాలని ముందుకు రావడానికి కారణం ఏంటో మన అందరికీ తెలుసు. ఎవరైతే ఈ వర్గీకరణ వాదాన్ని తీసుకొచ్చారో వాళ్ళు దీన్ని ఎట్టి పరిస్థితుల్లో చేసి దళితులను విభజన చేయాలి, దళితులు కలిసి ఉంటే మనకు ప్రమాదం, దళితులందరూ కూడా ఏకమైతే మనకు ప్రమాదం. 25% దళితులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఈ దళితులందరూ కూడా ఏకమైతే మనకి చాలా కష్టం రాజ్యాధికారం చేపట్టడం అని చెప్పి ఈ మనువాదులందరూ కూడా ఏకమై దళితుల్ని విభజిస్తే తప్ప మనకి రాజ్యాధికారం ఉండదు. వాళ్ళు మెజారిటీ కులం, మనం మైనారిటీ కులం కాబట్టి మెజారిటీ కులాన్ని ముక్కలు చేయాలి, మైనారిటీ కులాలు మెజారిటీ కులాన్ని మీద పాలించాలి అనేటటువంటి దురుద్దేశంతో చేసేది ఈ యొక్క వర్గీకరణ. కాబట్టి దీనిలో కొంతమందిని ఈ మందకృష్ణ లాంటి మరి ఒక నిరుద్యోగుల్ని, ఒక నిరక్షరాస్యుణ్ణి పైకి లేపారు. అతను చెప్పినటువంటి విధానాలని మరి తీసుకుని నడుస్తున్నారు. ప్రభుత్వానికి మరి అంతకంటే ఇంటలెక్చువల్ ఎవరు దొరకలేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. మీకు మాదిగ కులంలో అంతకు మించిన ఇంటలెక్చువల్స్ లేరా? వాళ్ళని అడుగుతున్నాను నేను, మాదిగ మేధావుల్ని. మీకు ఇది ఎంతవరకు సమంజసం? వర్గీకరణ మీకే నష్టం చేస్తుంది. వర్గీకరణ 59 కులాలకి నష్టం చేస్తుంది. వర్గీకరణ అనేది ఒకటే కాదు, ఇది సామాజికంగా మరి అలాగే ఆర్థికంగా మరి రాజ్యాంగబద్ధంగా ఇదంతా కూడా వ్యతిరేకంగా ఉంది. కాబట్టి సమాజంలో కులాలన్నింటినీ అంబేద్కర్ గారు 1200 కులాలని దేశంలో ఎస్సీలుగా ఏకీకృతం చేశారు. ఏకీకృతం చేసి 15% రిజర్వేషన్లు ఇచ్చారు మనకి. అంటే ఉమ్మడిగా అనుభవించమని ఇచ్చారు ఈ హక్కు. ఈ ఉమ్మడి ఆస్తి లాంటిది ఇది. ఇది దళితుల యొక్క అవిభాజిత కుటుంబం. ఈ కుటుంబాన్ని విడదీయాలని చూస్తున్నారు మనువాదులు. కాబట్టి దీన్ని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మేము ఇప్పుడు సవాల్ చేస్తున్నాం మందకృష్ణకి, మీరు ఏ రకంగా వర్గీకరణ చేయాలని కోరుకుంటున్నారు? మీరు మాదిగలకి నష్టం చేస్తున్నారు. మాదిగలకు కూడా 3% కూడా రాదు ఈ రాష్ట్రంలో. వాళ్ళ జనాభా తక్కువ. మరి మాలలో అతిపెద్ద కులం ఇక్కడ ఈ రాష్ట్రంలో. మరి వాళ్ళకి ఎక్కువ వస్తాయి, మీకు తక్కువ వస్తే ఈ విభజన చేయటం వల్ల మీరే నష్టపోతారు. కాబట్టి ఇది విభజన మంచిది కాదు. మేము చెప్పేది ఏంటంటే 3% ఉంటారా, మీరు 15% తీసుకుంటారా? అది చెప్పండి ముందు. అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ మీకు కావాలా? చంద్రబాబు నాయుడు ఇచ్చేటటువంటి తక్కువ శాతం రిజర్వేషన్ మీకు కావాలా? అంబేద్కర్ గారు మీకు ఎంత ఇచ్చాడు? నేను ఒకటే అడుగుతున్నా. అంబేద్కర్ గారు మీకు 15% ఇచ్చారు, మాదిగలకి ఇచ్చారు, రెల్లి వాళ్ళకి ఇచ్చారు, మాస్టీన్ వాళ్ళకి ఇచ్చారు, మరి మాలలకి ఇచ్చారు, అందరికి ఇచ్చారు 15%. అన్ని 59 కులాలకి 15% రిజర్వేషన్ ఉంది. కానీ చంద్రబాబు ఇచ్చేది నీకు 3-4% ఇస్తాడు, లేదా నాకు 5-6% ఇస్తాడు.
ఒకరికైతే కొంతమంది 1% ఇస్తాడు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే నీకు రాజ్యాంగంలో ఇచ్చిన 15% రిజర్వేషన్లో 1%కి కుదించబడుతున్నాయి. దీనివల్ల వాళ్ళందరూ నష్టపోతున్నాం, మనం అంతా నష్టపోతాం, ఇది మంచిది కాదు అని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు గారికి ఒకటి విషయం చెప్తున్నాను. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు మాదిగల మీద మీకు ప్రేమ ఉంటే ఉండొచ్చు, మేము ఉండాలి, అదే ప్రేమ మాలల మీద కూడా ఉండాలి మీకు. ఎందుకంటే మాలలో మాదిగలు కూడా మీకు ఓట్లు వేశారు, మాలలో మాదిగలు కూడా ఈ రాష్ట్రంలోనే నివసిస్తున్నారు. ఒక ముఖ్యమంత్రిగా మాలల మీద ద్వేషం పెంచుకోవద్దు. ఒక కులానికి ప్రత్యేకమైనటువంటి అభిమానం చూపించి ఇంకో కులాన్ని తొక్కేయాలని చూడొద్దు. నేను ఒకటే చెప్తున్నా, మాలలైనా మాదిగలైనా మీరు సమానంగా చూడాలి. మీరు ముఖ్యమంత్రి, అన్ని కులాలకే మీరు ముఖ్యమంత్రి, అన్ని కులాలకి మీరు ముఖ్యమంత్రి. 40% మాలలు తెలుగుదేశానికి ఓటేశారు. మరి వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతీయడాక మీరు వర్గీకరణ చేస్తే మరి వాళ్ళు ఏమైపోవాలి? మీకు ఓట్లు వేసిన వాళ్ళు ఏమైపోవాలి? ఇదే నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారు సమన్యాయం చేయండి. అంబేద్కర్ గారు పెట్టిందే సమన్యాయం. మీరు పెట్టేదంతా విభజనవాదం, మీరు పెట్టేదంతా కూడా అసమానత్వం, మీరు పెట్టేదంతా రాజ్యాంగ విరుద్ధం, మీరు పెట్టేది సామాజిక విరుద్ధం, మీరు చెప్పేది అసలు మీరు చేసేదంతా కూడా దళితుల విభజన వాదం. కాబట్టి మీరు మానుకోండి ఈ ప్రయత్నాల్ని. క్రీమీ లేయర్ పెట్టారనుకుందాం, క్రీమీ లేయర్ పెడితే మాదిగలకు నష్టం కదా? మాదిగలు ఎంతో నష్టపోతారు క్రీమీ లేయర్ వల్ల. వాళ్ళ పిల్లలకి రావు, నెక్స్ట్ జనరేషన్కి ఉద్యోగాలు రావు. అసలే ఉద్యోగాలు కుచించుకుపోతున్నాయి. ఉద్యోగాలు ఎక్కడున్నాయి ప్రభుత్వ రంగంలో? ప్రభుత్వ రంగం మొత్తం ప్రైవేట్ పరమైపోతుంది. ఉద్యోగాలన్నీ కూడా హరించుకుపోతున్నాయి. ఉన్నటువంటి ప్రభుత్వ రంగంలో కూడా పోస్టులు ఫిలప్ చేయట్లేదు. మీరు పోస్టులు ఎలా ఫిలప్ చేయట్లేదు అంటే కాంట్రాక్ట్ పద్ధతిలో మీరు నియమిస్తున్నారు. కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించిన దానిలో రిజర్వేషన్ అమలు చేయటం లేదు. రిజర్వేషన్ అమలు చేయకపోవటం వల్ల మా వాళ్ళకు ఉద్యోగాలు కుచించుకుపోతున్నాయి. మరి అంతేకాకుండా మరి ఉన్న కొద్ది పోస్టుల్లో కూడా వర్గీకరణ చేస్తే మరి ఎంతమంది లబ్ధి పొందుతారు? కాబట్టి ఇది అన్నీ కూడా మంచిది కాదు. ఇవాళ బ్యాక్లాగ్ పోస్టులు బోల్డ్ అని ఉన్నాయి రాష్ట్రంలో, 1,00,000 దాకా ఉన్నాయి బ్యాక్లాగ్ పోస్టులు. బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే ఫిలప్ చేయండి, వాటి నియామకాలు చేపట్టండి, వాటన్నింటినీ మరి మా వాళ్ళకి ఇవ్వండి. అంతే తప్ప మీరు వర్గీకరణ మీద కాదు శ్రద్ధ పెట్టాల్సింది. వర్గీకరణ అనేది పక్కన పెట్టండి. వర్గీకరణ అనేది ఇటువంటి చేయొద్దు. చేస్తే మేము ఊరుకోం. మాలలో అతిపెద్ద కులం ఈ రాష్ట్రంలో. మాలలు చెప్పినట్టుగా మీరు వినాలి కానీ మాదిగలో లేదా ఇంకోటి చెప్పినట్టుగా వినటం కాదు. మాదిగలు కూడా కోరుకోవట్లేదు ఇది. మాదిగలు కూడా ఇది కోరుకోవటంలా, మాదిగలు కూడా అవసరం లేదు ఇది. మీరు ఒకవేళ వర్గీకరణ చేసినా వాళ్ళకి తక్కువే వెళ్తాయి జనాభా ప్రాతిపదికన. ఇది అవసరమా? మా అంతా తినేశారు, మా యొక్క పోస్టులన్నీ తినేశారు, మా వాటా అంతా తినేశారు అంటున్నాడు. మీ వాటా ఎవడు తిన్నాడు? నీకు ఉమ్మడి వాటా ఉంది, నువ్వే తినే 15%. 15% పోస్టులు మాదిగలు తీసుకున్నా మేము చేయగలిగేది ఏమైనా ఉందా?
అంబేద్కర్ గారు ఇచ్చింది అది. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పెట్టిన దాన్ని మీరు డిస్టర్బ్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు మేము ఊరుకోం, మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్ విధానం ఎలా ఉంటే అలాగే అమలు చేయండి. మీకు మాదిగల మీద అధిక ప్రేమ ఉంటే మీరు ప్రత్యేకంగా ఏదైనా ఇచ్చుకోండి, వేరే విధంగా ఇచ్చుకోండి. మీరు ఈడబ్ల్యూఎస్లో 5% వాటా కాపులకు మీరు ఇచ్చుకున్నారు. మరి అలాగే ఈడబ్ల్యూఎస్లోనే మీరు మాదిగలకు కూడా ఇచ్చుకోండి మీకు అంత ప్రేమ ఉంటే. అంతేగాని ఉన్న రిజర్వేషన్లు పంచాలంటే కుదరదు. రిజర్వేషన్ యథాతథంగా ఉండాల్సిందే. కాబట్టి ఉమ్మడి వాటా అనుభవించాల్సిందే. ఈ దేశంలో ఎవరు ఒప్పుకోవటం లేదు. రాష్ట్రాలన్నీ వ్యతిరేకిస్తున్నాయి, పార్టీలన్నీ వ్యతిరేకిస్తున్నాయి, దళిత పార్టీలన్నీ వ్యతిరేకిస్తున్నాయి. బహుజన సమాజ్ పార్టీ వ్యతిరేకిస్తుంది, మరి జేడీయూ వ్యతిరేకిస్తుంది, ఆర్జేడీ వ్యతిరేకిస్తుంది, మరి రామ్విలాస్ పాస్వాన్ పార్టీ వ్యతిరేకిస్తుంది, మరి అలాగే అత్వాలే పార్టీ వ్యతిరేకిస్తుంది. మాకు లేని బాధ నీకెందుకయ్యా చంద్రబాబు? మేము కోరుకోవాలి వర్గీకరణ అనేది. మాకు వద్దంటే నువ్వేది పెట్టేది? మాకు వద్దు, మాకు వద్దనేదా నువ్వు చేయొద్దు. కాబట్టి మీరు వర్గీకరణ చేయడానికి వీల్లేదు. మాలలు చెప్పినట్టుగా వినండి, మీకు మంచి జరుగుద్ది. ఏండి, మాలలు చెప్పినట్టుగా వింటేనే ఈ రాష్ట్రంలో మంచి జరుగుద్ది. ఎందుకంటే మాలలో అంబేద్కర్ వాదులు, మాలలో అంబేద్కర్ మార్గంలో నడిచేవాళ్ళు, మాలలో విద్యావంతులు, మాలలో మంచి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళ మాట వింటే మీకు మంచి జరుగుద్ది. చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీరంటే మేము వ్యతిరేకం చెప్పట్లేదు, మీరు తప్పుడు విధానంలోకి వెళ్తున్నారు, అందుకు చెప్తున్నాం మీకు. మీరు అది వినండి, మీరు అది వింటే మీకు మంచి జరుగుద్ది. మీకు ఒకటే ఉదాహరణ చెప్తా. 2000 సంవత్సరంలో మీరు వర్గీకరణ చేశారు. 2004 ఎన్నికల్లో మీరు ఓడిపోయారు, చిత్తు చిత్తుగా ఓడిపోయారు. మరి వర్గీకరణ చేస్తే గెలవాలి కదా, ఎందుకు ఓడిపోయారు? మరి అలాగే ఇప్పుడు మీరు వర్గీకరణ చేస్తే 2029 ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతారు. మేము ఓడిస్తాం మిమ్మల్ని, మేము ఓడిస్తాం. మా 40% ఓట్లు ఎవరైతే వేశారో ఆ 40% ఓట్లు 4% కూడా మీకు పడదు. అందువల్ల ఈ రకమైనటువంటి తప్పుడు విధానాల్లోకి మీరు వెళ్ళొద్దు. కాబట్టి మీరు సమన్యాయం చేయండి, దళితులందరికీ సమన్యాయం చేయండి. రిజర్వేషన్ అనేటువంటిది ఇవాళ పెంచాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ప్యూ కమిషన్ అనేటువంటిది జనాభా లెక్కలు తీసినప్పుడు వాళ్ళు ఈ దేశంలో 25% జనాభా ఎస్సీలు ఉన్నారని చెప్పారు. ఎస్సీలు 25% ఉన్నప్పుడు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ శాతం కూడా 20% ఉండాలి కదా. మరి ఆ 20% పెంచకుండా ఉన్న 15% ముక్కలు చేస్తే మాకు ఏమి న్యాయం జరుగుద్ది?
మాకు ఎలా న్యాయం జరుగుద్ది? మేము డిమాండ్ చేస్తున్నాం, జనాభా ప్రాతిపదికన 25% రిజర్వేషన్లు అమలు చేయాలి. సప్లై నిధులు వెంటనే విడుదల చేయాలి. ఎస్సీ కార్పొరేషన్ నిధుల్ని వెంటనే మరి విడుదల చేయాలి. అదేవిధంగా మరి ఇవాళ ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులన్నింటినీ కూడా రిక్రూట్మెంట్ చేయాలి. ఎవరో మందకృష్ణ మాదిగ చెప్పాడని చెప్పి మీరు ఏం చేస్తున్నారు? రిక్రూట్మెంట్ ఆపేశారు. ఈ రాష్ట్రంలో రిక్రూట్మెంట్ ఆపేశారు. ఇది తప్పు, ఇది తప్పు. చట్టం లేదు ఇక్కడ. వర్గీకరణ చట్టాన్ని చూపించి, భవిష్యత్తులో చేసే చట్టాన్ని చూపించి ఇప్పుడు రిక్రూట్మెంట్ ఎలా ఆపుతారు? ఇప్పుడే చట్టం అమల్లో లేదు. మీరు వెంటనే రిక్రూట్మెంట్ చేపట్టండి. వాళ్ళ మాదిగల్లో నిరుద్యోగులు అత్యధికంగా ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించండి. వాళ్ళకి ఏ రకంగా ఎవరు మెరిట్ వాళ్ళకి వస్తారు. కాబట్టి ఏదో రిజర్వేషన్ వర్గీకరణ జరుగుద్ది భవిష్యత్తులో, కాబట్టి అప్పుడు ఇస్తామంటే కుదరదు. ఎందుకంటే వర్గీకరణ జరగదు, వర్గీకరణ జరగదు, వర్గీకరణ జరగనివ్వము. మీరు కాదని చేసినా కానీ దాన్ని ఎలా చేయాలో మేము అలా చేస్తాం. పోరాటం ఉధృతం చేస్తాం. మీకు ఎలా సమాధానం చెప్పాలో మేము చెప్తామని చెప్పి సందర్భంగా మీరు హెచ్చరిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వీటిని శ్రద్ధగా ఆలకించాలి. మేమే ప్రభుత్వాన్ని ఏ దూషించటలా, మీరు మాకు అన్యాయం చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని దూషిస్తున్నాం. దూషించడం అంటే ఇతరులు విమర్శిస్తున్నాం మేము. కాబట్టి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు, మీ విధానం కరెక్ట్ కాదు, మీ దారి కరెక్ట్ కాదు, మీరు మార్చుకోండి. మాలలతో మంచిగా ఉండండి, మాలలతో స్నేహం చేయండి, అంతే తప్ప మీరు ఒక కులాన్ని పైకి లేపి ఇంకో కులాన్ని కిందకు దొక్కాలనేటటువంటి విధానానికి స్వస్తి చెప్పండి. కాబట్టి సమన్యాయం, సమతుల్యం పాటించండి అనేటటువంటిది ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి డిసెంబర్ 15వ తారీఖున ఈ విషయాలన్నీ మాట్లాడుకోవడానికి ఒక భారీ బహిరంగ సభ గుంటూరులో మరి నిర్వహిస్తున్నాం. మరి అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్గా మీ అందరినీ ఆహ్వానించడానికి ఇక్కడికి వచ్చాను. మీరందరూ పెద్ద ఎత్తున ఈ సమావేశానికి రావాలి. ఈ సమావేశంలో మన మాలలంతా గర్జించాలి. ఈ గర్జనతో ప్రభుత్వానికి చెవుల్లో పడేటట్లుగా మనం మరి వినిపించాలి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి జైభీం నాగేశ్వరరావు గారు మరి ఈ వయసులో కూడా ఎంతో మరి శ్రద్ధ చేసుకుని చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మరి ఆయనకి నాకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ యొక్క సభా నిర్వాహకులైనటువంటి కృపారావు గారు, దాసరి కోటేశ్వరరావు, మరి నత్తల శ్రీను గారు, స్వర్ణ శ్రీహరి గారు, వీళ్ళందరూ నిర్వహించినటువంటి సభ చాలా మంచి సభ, చాలా ప్రయోజనకరమైనటువంటి సభగా నేను భావిస్తూ వాళ్ళకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి ఈ యొక్క మాలల మహాగర్జన సభ డిసెంబర్ 25న మీరందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి దానిలో డిసెంబర్ 15 నాడు పెద్ద ఎత్తున తరలి వచ్చి అందులో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ నా జై భీములు.
కూడా ఆయన ఈ విధంగా వర్గీకరణ చేస్తుంటే మేము వ్యతిరేకంగా వచ్చామన్నారు.
అవును,
ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ డోల బాలవీరాన్ని మంత్రి గారు కానీ ఈ కమ్యూనిటీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఏ స్టాండ్ తీసుకోబోతా ఉన్నారు రేపు?
అదే చెప్తున్నాను, ఎమ్మెల్యేలందరినీ మీరు భయపెడుతున్నారు, ఎమ్మెల్యేలందరినీ మీరు ఈ సభలకు వెళ్ళొద్దని చెప్తున్నారు, ఎమ్మెల్యేలందరినీ మీరు నోళ్ళు కట్టడి చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇది మంచిది కాదు. వాళ్ళు మా కుల సభ్యులు, మా కులం తరపున ఎన్నికైన ఎమ్మెల్యేలు. మీరు తప్పుడు విధానంలో వెళ్తూ మళ్ళీ వాళ్ళని తప్పుడు విధానంలో తీసుకెళ్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. వాళ్ళని ఫ్రీగా వదలండి, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి, వాళ్ళ నిరసన తెలియజేయండి. వాళ్ళకు కూడా స్వేచ్ఛ లేకపోతే ఇంకా సామాన్యుడికి ఎక్కడ ఉంది స్వేచ్ఛ? నీ ఎమ్మెల్యేలకే స్వేచ్ఛ లేదు ఇవాళ. కాబట్టి ఎమ్మెల్యేలందరూ కూడా మీరు భయపడొద్దు, మీరు ముందుకు రండి, మీరు ఈ సభకి పార్టిసిపేట్ చేయండి, మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. ప్రభుత్వానికి నీ యొక్క విధానం తప్పు అనేటటువంటి విషయాన్ని ఎమ్మెల్యేలందరూ కూడా మరి చీఫ్ మినిస్టర్ గారికి చెప్పాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరికీ జై భీమ్. ఈరోజు ఒంగోలులో మాలల ఆత్మీయ కలయికకి నేను వక్తగా రావడం జరిగింది. మరి మాల సామాజిక వర్గాలు చైతన్యం కావడం రాజ్యాంగ విరుద్ధమేమి కాదు. 30 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ ఒక కులాన్ని నిర్మాణం చేసుకున్నప్పుడు ఏ మాలలు కూడా వారిని విమర్శించలేదు. ఈరోజు మాల వాళ్ళు కూడా సందిగ్ధంలో పడాల్సినటువంటి అవసరం లేదు. ఎన్నో పోరాటాలు చేసినటువంటి చరిత్ర, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చట్టాన్ని తీసుకొచ్చినటువంటి చరిత్ర ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నది. మాలలే ముందుండి నడిపించినటువంటి ఆ పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తూ వారి తదనంతరం వచ్చినటువంటి మా నాయకత్వంలో మరి పదే పదే మందకృష్ణ మాదిగ గారు, మాలలు మనువాదులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కూడా కులపిచ్చి లేకపోతే ఆయన మహర్ల సమ్మేళనం ఎందుకు జరిపిస్తారని అన్నందుకు గాను రీసెంట్గా జరిగిన డిసెంబర్ 1వ తారీఖు 7 లక్షల మంది మాలలు చైతన్య రైతులు అనే దానికి చైతన్యవంతమైనటువంటి మాలల యొక్క సభతో ఆయనకు బుద్ధి చెప్పే ప్రయత్నం చేసినాం. మరి రాజ్యాంగబద్ధమైనటువంటి వర్గీకరణని అడ్డుకునే అధికారం ఎవరికీ లేదు. జనాభా దామాషా ప్రకారం రాజ్యాంగబద్ధమైనటువంటి వర్గీకరణ జరగాలి. కానీ బీజేపీ వాళ్ళతో మేనేజ్ చేయించుకొని తీసుకొచ్చినటువంటి ఈ సలహాలు సూచనలు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలలో మాలలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం వైపు నిలబడ్డందుకు గాను అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు డిసెంబర్ 15వ తారీఖున గుంటూరులో జరగబోతున్నటువంటి మరి సభకు మాల జనం మొత్తం కూడా తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much. మీరే అంటున్నారు ఒకవైపు అందరికంటే ముందు మాలలే చదువుకున్నారు, అందరికంటే ముందు హక్కులు మాలలే సాధించారని. మరి ఈ విషయాన్ని మందకృష్ణ మాదిగ గారు ఎట్లా మర్చిపోతున్నారో, ఈ తెలుగు నేల మీద అందరికంటే ముందు పోరాటాలు చేసింది కూడా మాలలే, ఆ 59 కులాలకు పెద్దన్న పాత్ర పోషించింది కూడా మాలలే అనే సంగతి చెప్తున్నా. మీరు చెప్పే కాకమ్మ కథలు ఇంకా కొన్ని రోజుల తర్వాత ఈ సమాజం మొత్తం కూడా గ్రహిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నా. నిజమైనటువంటి నాయకులు మాలలే, మాలలు పోరాట స్ఫూర్తి ఈ సమాజం ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంది, చూస్తూనే ఉంది. Thank you.
జై భీమ్.
ఈ సమావేశం యొక్క ప్రాధాన్యత ఈరోజు వర్గీకరణ అనేటువంటి అంశంతో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఒక కొత్త అజెండాని మాలకులం చేత ముందుంచింది. ఒకటి, అసలు తప్పుడు రాజ్యాంగాన్ని వైలేట్ చేస్తూ జడ్జిమెంట్ ఇవ్వడం అనేటువంటిది సబబా? దీని గురించి సుప్రీంకోర్టులో ఖచ్చితంగా చర్చ జరగాలి, పార్లమెంట్లో చర్చ జరగాలి. ఆ తీర్పు ఎవరైతే ఇచ్చారో వాళ్ళని కూడా ఇంపీచ్ చేసేదానికి ప్రయత్నాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క పోరాటం ఒక సంవత్సరమో లేకపోతే 2 సంవత్సరాలు జరుగుతుంది, పరిష్కారం అవుతుందని మేము అనుకోవటం లేదు. పల్లె పల్లె మహిళలు అందరూ కలిస్తే తప్ప సరైనటువంటి బుద్ధి ఈ యొక్క రాజకీయ నాయకులు, అధికారంలో ఉన్నటువంటి, అధికార పార్టీలో ఉన్నటువంటి, అగ్రకుల పార్టీలుగా ఉన్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గం ఎవరైతే పోరాటం చేస్తున్నారో, ఎవరైతే నాయకత్వం వహిస్తున్నారో, ఎవరైతే ఈ దేశానికి మనుగడ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా సప్రెస్ చేసేదానికి, వాళ్ళ దోపిడీని శాశ్వతం చేసుకునే దానికోసం ఇది చేస్తున్నటువంటి ఇది కుట్ర, ఇది రాజ్యాంగ కుట్ర. ప్రజల మీద నీకు ఈడబ్ల్యూఎస్ స్కీమ్ని సుప్రీంకోర్టు ద్వారా దొడ్డి దూరం తీసుకొచ్చుకుంటాడు, కానీ మిగతా వాళ్ళని చేరుస్తున్నారు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి తీర్పు అనేటువంటి ఉండదు. ఆ తీర్పుకు వ్యతిరేకంగా కూడా ప్రజా ఉద్యమం అనేటువంటిది జరగాలి. ఆ ప్రజా ఉద్యమం అనేటువంటిది తీర్పుతో పాటు రాజకీయ ఉద్యమం కూడా మారాలనేటువంటిది మా అభిప్రాయం. కాబట్టి దీన్ని రాజకీయంగా కూడా ఆలోచిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై భీమ్.
2004 నవంబర్ 5వ తారీఖున భారత రాజ్యాంగం సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకం, రాజ్యాంగ విరుద్ధం అని తీర్పునివ్వటం జరిగింది. ఈరోజు ఆగస్టు 1న వచ్చిన తీర్పు ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది కాదు, పంజాబ్కు సంబంధించింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వాలు 2004 ఈవి చెన్నయ్య తీర్పునే అనుసరించాలని ఆంధ్ర, తెలంగాణ మాలల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. దీనికి విరుద్ధంగా ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకెళ్తే ఈ ప్రభుత్వాలు కూల్చడానికి రెండు తెలుగు రాష్ట్రాల మాలలు సిద్ధంగా ఉన్నామని కూడా మేము చెప్పదలుచుకున్నాం. అలాగే మందకృష్ణ మనువాదుల చేతిలో కీలుబొమ్మ, మాలల చేతిలో మనువాదులు కీలుబొమ్మని మేము చెప్పదలుచుకున్నాం.
అజ్ఞానిగా మాట్లాడదలుచుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఇదే జిల్లాలో కారంచేడులో మాదిగల్ని ఊచకోతకొస్తే మాలలు హక్కున చేర్చుకుని నీ జాతిని మా జాతిగా మన జాతిగా కాపాడాం. ఈ చరిత్రని విస్మరిస్తే పుట్టగతులుండవని మందకృష్ణకి హెచ్చరిక చేస్తున్నాం. అలాగే రాజ్యాంగం జోలికొస్తే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న మాలలు దేశవ్యాప్తంగా ఉద్యమించడానికి సిద్ధమవుతామని తెలియజేస్తూ డిసెంబర్ 15న మాలల మహాగర్జన లక్షలాదితో నిర్వహిస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాలకి ఆహ్వానం పలుకుతున్నాం. జై భీమ్.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.